అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఏపీలోని ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాకు మహర్దశ అయితే పట్టబోతోంది అంటున్నారు. దేశంలోనే అతిపెద్ద పరిశ్రమ అయితే కనుక ఏపీకి రాబోతోంది. ఇరవై రెండు వేల కోట్లతో ఈ పరిశ్రమ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. మారిపోనున్న రూపురేఖలు అని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిశ్రమ ఏంటి, ఏ జిల్లాలో పెట్టబోతున్నారనే వివరాలు తెలుసుకుందాం. ఏపీకి కొత్తగా మరో పరిశ్రమ అయితే రాబోతోంది. మొత్తం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో భారీ పరిశ్రమ, దేశంలోనే ఇది అతి పెద్దది అంటున్నారు. ఆ జిల్లాకు మహర్దశ పట్టబోతోంది. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్కు వరుసగా కంపెనీలు, పరిశ్రమలు, అలాగే మరికొన్ని ప్రాజెక్టులు వస్తున్నాయి. తాజాగా ఇప్పుడు అనంతపురం జిల్లాలో భారీ విద్యుత్ ప్రాజెక్టు రాబోతోంది. గుత్తి మండలం బేతపల్లిలోని ఇరవై రెండు వేల కోట్లతో రెన్యూ విక్రమ్ శక్తి ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ఈ ప్రాజెక్టును ఏర్పాటు చేయనుంది. ఇది దేశంలోనే అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ పునరుత్పాదక విద్యుత్ కాంప్లెక్స్ అని ఏపీ ప్రభుత్వం తెలిపింది. మంత్రి లోకేష్ శుక్రవారం దీనికి శంకుస్థాపన చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ ద్వారా ప్రోత్సాహకాలు అందుతున్నాయి. దీంతో పునరుత్పాదక సంస్థలు రాష్ట్రానికి వస్తున్నాయి. దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మంత్రి లోకేష్ అలాగే రెన్యూ చైర్మన్ సుమంత్ సిన్హా మధ్య చర్చలు జరిగాయి. ఈ చర్చలు సఫలం కావడంతో లైన్ క్లియర్ అయిందంటున్నారు. ఆరేళ్ల తర్వాత రెన్యూ సంస్థ రాష్ట్రంలో ఇప్పుడు పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైంది. ఈ ప్రాజెక్టులో మొదట ఐదు వందల ఎనభై ఏడు మెగావాట్ల సౌర విద్యుత్, రెండు వందల యాభై మెగావాట్ల పవన విద్యుత్, నాలుగు వందల పదిహేను మెగావాట్ల బ్యాటరీ స్టోరేజ్ యూనిట్లు ఏర్పాటు చేస్తారు. దీనికోసం మొత్తం ఏడు వేల కోట్ల పెట్టుబడి పెట్టనున్నారు. అనంతరం వీటిని పద్దెనిమిది వందల మెగావాట్ల సౌర విద్యుత్, వెయ్యి మెగావాట్ల పవన విద్యుత్, అలాగే రెండు వేల మెగావాట్ల బ్యాటరీ స్టోరేజ్కి అయితే పెంచుతారు. అంటే రానున్న రోజుల్లో ఇది మరింతగా పెంచబోతున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు రెన్యూ సంస్థ ఏడు వందల డెబ్బై ఏడు మెగావాట్ల పునరుత్పాదక ప్రాజెక్టుల కోసం అప్పటి ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. కానీ గత ప్రభుత్వం పీఆర్ఏలను రద్దు చేయడంతో ఆ ప్రాజెక్టులు ఏర్పాటు కాలేదు. ఇప్పుడు బేతపల్లిలో రైతుల నుంచి తీసుకున్న భూములకు ఎకరాకు ఏడాదికి ముప్పై ఒక్క వేల రూపాయలు లీజు అయితే ఇస్తారు. అలాగే ప్రతి రెండేళ్లకు ఒకసారి ఐదు శాతం పెంచేలాగా ఒప్పందం చేసుకున్నారు. ఏపీ ప్రభుత్వం పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టులకు ప్రోత్సాహకాలు అందజేస్తోంది. ఈ విషయాన్ని మంత్రి లోకేష్ దావోస్లో రెన్యూ సంస్థ చైర్మన్కి వివరించారు. ఈ మేరకు రాబోయే ఐదేళ్లలో డెబ్బై రెండు వేల మెగావాట్ల పునరుత్పాదక ప్రాజెక్టులను రాష్ట్రానికి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్రాజెక్టుతో ఈ భారీ ప్రాజెక్టుతో స్థానికంగా ఉపాధి అవకాశాలు కూడా వస్తాయంటున్నారు. మరోవైపు మంత్రి నారా లోకేష్ ఏపీకి వస్తున్న కంపెనీల వివరాలను కూడా వెల్లడించారు. సో ఓవరాల్గా చూస్తే అనంతపురం జిల్లాలో అయితే భారీ ప్రాజెక్ట్ అయితే కనుక స్టార్ట్ చేయబోతున్నారు.